Hi friends, welcome to Orey Macha YouTube channel. I P L two thousand twenty five mega ఆక్షన్లో రాజస్థాన్ రాయల్స్ మాత్రమైతే టార్గెట్ చేసిన ప్లేయర్ లిస్ట్ ఈ విధంగానే ఉందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా రిటర్నింగ్ లిస్ట్ తర్వాత పర్సు వాల్యూ ఎంత ఉంది, అదేవిధంగా రిమైనింగ్ స్లాట్ల గురించి, వీటన్నిటి గురించి పూర్తి అంటే పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. I P L two thousand twenty five mega auction వచ్చేసరికి నవంబర్ ట్వంటీ ఫోర్త్ ట్వంటీ ఫిఫ్త్న సౌదీ అరేబియాలోని జెడా వేదిక జరగబోతున్నట్లుగా అయితే బీసీసీఐ అయితే ప్రకటించడం జరిగింది. ఈ ప్రకటన వచ్చిన తర్వాత అన్ని ఫ్రాంచైజీలు కూడా మెగా ఆక్షన్లో వచ్చేసరికి ఏ ప్లేయర్లను కొనుగోలు చేయాలని అయితే మెయిన్గా అంటే మెయిన్గా టార్గెట్ పెట్టడం జరిగింది. అందులో భాగంగానే రాజస్థాన్ రాయల్స్ మాత్రమైతే కొంతమంది ప్లేయర్ల పైన అయితే టార్గెట్ అంటే పెట్టడం జరిగింది. ముఖ్యంగా రాజస్థాన్ రాయల్స్ వచ్చేసరికి బౌలర్ పైన ఎక్కువ అంటే ఎక్కువ ఫోకస్ పెట్టడం జరిగింది. ఎందుకంటే రిటర్నింగ్ లిస్ట్లో దాదాపు ఆరుగురు ప్లేయర్ను రిటర్న్ చేసుకోవడం జరిగింది. ఆరుగురు ప్లేయర్లు ఐదుగురు ప్లేయర్లు అయితే బ్యాటర్ని అయితే రిటర్న్ చేసుకోవడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకుని బౌలర్ పైన ఎక్కువ అంటే ఎక్కువ ఫోకస్ పెట్టడం జరిగిందని చెప్పుకోవచ్చు. అయితే రిటర్నింగ్ లిస్ట్లో చూసుకుంటే సంజు సామ్సన్ పద్దెనిమిది కోట్లు, యశస్వి జైస్వాల్ పద్దెనిమిది కోట్లు, రియాన్ పరాగ్ పద్నాలుగు కోట్లు, ధ్రువ్ జురెల్ పద్నాలుగు కోట్లు, హిట్మాయర్ పదకొండు కోట్లు, అదేవిధంగా సందీప్ శర్మ నాలుగు కోట్లతో ఓవరాల్గా ఆరుగురికి ఆరుగురు ప్లేయర్లు అయితే రిటర్న్ చేసుకోవడం జరిగింది. అయితే మెయిన్గా ఈ రిటర్నింగ్ లిస్ట్లో చూసుకుంటే ఐదుగురు బ్యాటర్లు అయితే ఉండడం జరిగింది. ఒక్క ఒకే ఒక్క బౌలర్ అయితే ఉండడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని I P L two thousand twenty five mega ఆక్షన్లో వచ్చేసరికి రాజస్థాన్ రాయల్ మేనేజ్మెంట్ అయితే ఎక్కువ అంటే ఎక్కువ బౌలర్ పైన అయితే ఫోకస్ పెట్టడం జరిగింది. అయితే బౌలర్లో వచ్చేసరికి ఏ ప్లేయర్ను టార్గెట్ చేసే అవకాశం ఉందని అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. మొట్టమొదటిగా వచ్చేసరికి ఆస్ట్రేలియా స్టార్ పేసర్ అయిన మిచెల్ స్టార్క్ను మెగా ఆక్షన్లో టార్గెట్ పెట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. రీసెంట్ టైంలో మిచెల్ స్టార్క్ అయితే కాన్స్టెంట్గా బౌలింగ్ చేస్తున్న విషయం కూడా తెలిసిందే. మెగా ఆక్షన్లో కొనుగోలు చేస్తే బౌలింగ్ లైనప్ చాలా అంటే చాలా స్ట్రాంగ్ అవుతుందని కూడా దృష్టిలో పెట్టుకోవడం జరిగింది. ముఖ్యంగా డెత్ ఓవర్లో వచ్చేసరికి సందీప్ శర్మతో పాటు మిచ మిచెల్ స్టార్క్ అయితే పర్ఫెక్ట్గా సూట్ అవుతున్నాయి అయితే రాయల్ ఛాలెంజర్స్ మేనేజ్మెంట్ అయితే అనుకుంటూ, అతను కాకపోతే వచ్చేసరికి మన team India star pacer Arshdeep Singh కూడా కొనుగోలు చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. అర్షదీప్ సింగ్ గత ఏడాది వచ్చేసరికి పంజాబ్ కింగ్స్ తరపున అయితే ఆడడం జరిగింది. పంజాబ్ కింగ్స్ అయితే ఆర్టీఎం కార్డ్స్ ఉన్నాయి కాబట్టి అర్షదీప్ సింగ్ను ఆర్టీఎం ధర కొనుగోలు చేస్తుందా లేదా అయితే చూడాలి. ఒకవేళ మెగా ఆక్షన్లో రాజస్థాన్ రాయల్స్ కొనుగోలు చేస్తే మాత్రమైతే అర్షదీప్ సింగ్ పర్ఫెక్ట్గా అంటే పర్ఫెక్ట్గా సెట్ అవుతారని చెప్పుకోవచ్చు. పవర్ ప్లేలో అదేవిధంగా డెత్ ఓవర్లో స్పెషలిస్ట్ బౌలర్ కాబట్టి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ముఖ్యంగా లెఫ్ట్ హ్యాండ్ బౌలర్ కాబట్టి ఇంకా ఎఫెక్టివ్గా బౌలింగ్ చేసే సత్తా ఉన్న ప్లేయర్ కాబట్టి టార్గెట్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా మరొక ప్లేయర్ వచ్చేసరికి యుజ్వేంద్ర చాహల్. యుజ్వేంద్ర చాహల్ కోసం అయితే మరోసారి అయితే రాజస్థాన్ రాయల్స్ అయితే మెగా ఆక్షన్లో టార్గెట్ పెట్టే అవకాశం ఉంటుంది. ఎందుకంటే స్పెషలిస్ట్ స్పిన్నర్లో పెట్టింది పేరు. అదేవిధంగా టీ ట్వంటీలో మంచి రికార్డు అయితే యుజ్వేంద్ర చాహల్కి అయితే ఉండడం జరిగింది. మరోసారి అతను దక్కించుకోవాలని అయితే తీవ్రాతి తీవ్రంగా అయితే ఆర్ఆర్ మాత్రమైతే పట్టుదలతో ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఈ స్పిన్నర్ మాత్రమైతే తిప్పే సత్తా ఉన్న ప్లేయర్ కాబట్టి మెగా ఆక్షన్లో ఎక్కువ అంటే ఎక్కువ ఫోకస్ పెట్టే అవకాశం అయితే కనిపిస్తుంది చాహల్కి మాత్రమైతే.
అదేవిధంగా మరోసారి మాత్రమైతే ట్రెంట్ బౌల్ట్ పైన ఫోకస్ పెట్టే అవకాశం అయితే కనిపిస్తుంది మన రాజస్థాన్. ఎందుకంటే గత సీజన్లో కూడా ట్రెంట్ బౌల్ట్ మాత్రం అయితే అద్భుతంగా అంటే అద్భుతంగా రాణించడం జరిగింది రాజస్థాన్ రాయల్ తరపున. మరోసారి అయితే కొనుగోలు చేయాలని అయితే చూస్తుంది ట్రెంట్ బౌల్ట్ మాత్రం అయితే. మరి ట్రెంట్ బౌల్ట్ కొనుగోలు ఎంతసారి సక్సెస్ అవుతుందో అయితే చూడాలి. అదేవిధంగా రవీంద్రాన్ కూడా కొనుగోలు చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. రచిన్ రవీంద్ర గత సీజన్లో చూసుకుంటే చెన్నై సూపర్ కింగ్ తరపున అయితే బరిలో దిగడం జరిగింది. అక్కడ ఓన్లీ బ్యాటింగ్ మాత్రమే చేయడం జరిగింది. రచిన్ రవీంద్ర వచ్చేసరికి అటు బ్యాటింగ్తో పాటు బౌలింగ్లో కూడా అద్భుతంగా రాణించే సత్తా ఉన్న ప్లేయర్ అని కూడా చెప్పుకోవచ్చు. న్యూజిలాండ్లో కీ రోల్ అంటే కీ రోల్ పోషిస్తున్నాడని చెప్పుకోవచ్చు ప్రజెంట్ మాత్రమైతే. అందుకే రచిన్ రవీంద్రన్ కూడా కొనుగోలు చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. అటు బ్యాటింగ్ అండ్ బౌలింగ్ రెండు పొజిషన్లో ఉపయోగపడుతుంది కాబట్టి. అదేవిధంగా ఇంగ్లాండ్కి చెందిన మోహన్ అలీ కూడా మన రాజస్థాన్ రాయల్స్ అయితే టార్గెట్ పెట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. స్పిన్ స్పిన్ విభాగం చాలా అంటే చాలా స్ట్రాంగ్ ఉండాలి, అదేవిధంగా పేస్ విభాగం స్ట్రాంగ్ ఉండాలనే బౌలర్ల పైన అయితే దృష్టి పెట్టిందని చెప్పుకోవచ్చు. మోహన్ అలీని కూడా కూడా కొనుగోలు చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా team India star pacer Mohammed Shami కూడా టార్గెట్ పెట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. రీసెంట్ టైంలో మహమ్మద్ షమి అయితే గాయం నుంచి ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాడు. IPL two thousand twenty five వరకు అయితే పూర్తిగా అంటే పూర్తి స్థాయిలో ఫిట్గా ఉండే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. రీసెంట్గా డొమెస్టిక్ క్రికెట్లో కూడా ఆడడం జరుగుతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని కూడా రాజస్థాన్ రాయల్ వచ్చేసరికి మహమ్మద్ షమి పైన కూడా టార్గెట్ పెట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా మరొక ప్లేయర్ వచ్చేసరికి ఆవేష్ ఖాన్. ఆవేష్ ఖాన్ కూడా రీసెంట్గానే లక్నో సూపర్ జెయింట్ తరపున అద్భుతమైన ప్రదర్శన అయితే చేయడం జరిగింది. అదేవిధంగా టీమిండియా తరపున టీ ట్వంటీలో కూడా మంచి కాన్స్టెంట్గా అయితే బౌలింగ్ చేస్తున్నాడని చెప్పుకోవచ్చు. దీన్ని దృష్టిలో పెట్టుకొని రాజస్థాన్ రాయల్ మాత్రమైతే ఆవేష్ ఖాన్ కూడా టార్గెట్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా శ్రీలంక స్పిన్నర్ మహేష్ తీక్షణ కూడా టార్గెట్ పెట్టే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. మహేష్ తీక్షణ గత ఏడాది వచ్చేసరికి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు తరపున అయితే మంచి అనుకున్నంత స్థాయిలో ప్రదర్శన అయితే కనబరచలేదు. కాకపోతే ప్రజెంట్ వాళ్ళ జరుగుతున్న టీ ట్వంటీ లీగ్లో మాత్రమైతే మంచి ప్రదర్శన అయితే కనబరుస్తున్న మహేష్ తీక్షణ దీని దృష్టిలో పెట్టుకొని కూడా టార్గెట్ పెట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా బౌలింగ్ పొజిషన్లో వచ్చేసరికి రాజస్థాన్ రాయల్స్ మాత్రం అయితే ఈ ప్లేయర్ల పైన అయితే ఎక్కువ అంటే ఎక్కువ ఫోకస్ పెట్టడం జరిగింది. ఇందులో ఎంతమంది కొనుగోలు చేస్తారో అయితే తెలియదు. కాకపోతే వీళ్ళనైతే టార్గెట్ పెట్టుకునే అవకాశం అయితే క్లియర్ కట్ అయితే తెలుస్తుంది. రాజస్థాన్ రాయల్స్ వచ్చే batting position almost fifth sixth position వరకు అయితే ఉంది అని చెప్పుకోవచ్చు. రిమైనింగ్ పొజిషన్ల కోసమే రాజస్థాన్ రాయల్ మాత్రమైతే మెగా ఆక్షన్లో ఎక్కువ అంటే ఎక్కువ ఫోకస్ పెడుతుంది కాబట్టి వీళ్ళనైతే టార్గెట్ పెడుతుంది. మరి వీళ్ళలో ఎంతమంది కొనుగోలు చేస్తుందని అయితే నవంబర్ ట్వంటీ ఫోర్త్ ట్వంటీ ఫిఫ్త్న జరిగే మెగా ఆక్షన్తోనైతే మనకు క్లారిటీ రాబోతుంది. అప్పుడైతే క్లియర్ కట్గా అయితే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.